ధనుర్మాసం అంటే ఏమిటి? ఈ మాసం ప్రాధాన్యత ఏమిటి? అసలు ఈ మాసంలో ఎలాంటి pujalu చేస్తే సత్ఫలితాలు కలుగుతాయి అనే అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. ముక్తికి మార్గం మార్గశిరం. శ్రీమన్నారాయణుడి ఆరాధనతో పాటు పలు పర్వదినాల సమాహారం మార్గశిర మాసం. మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో చేసే లక్ష్మీ pujalu, ఉండే ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. మాసానాం మార్గశీర్షాహం అంటాడు కృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నింటిలో తాను ప్రకటితమైనప్పటికీ కొన్నింటిలో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నింటిలో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెబుతాడు కృష్ణ భగవానుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసీదళంతో పూజించడం పుణ్యప్రదమని అంటారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి పురాణాలు. ఈ మాసాన్ని ఖగోళ శాస్త్రపరంగా పరిశీలించగా చంద్రుడు పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రమునందు ఉండుట వలన సౌరమానం ప్రకారం సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన రోజు నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు గల మధ్య రోజులను అనగా సంక్రాంతికి ముందు 30 రోజులను ధనుర్మాసమని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ల ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతి ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మల రూపంలో లక్ష్మీదేవి రూపంగా పూలతో, పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించుతారు. చివరి రోజున రథం ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్లుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడును పక్కన ఇంటి వారు వేసిన రథం ముగ్గుకి కలిపి ఒక వరుసలో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేటట్లు చేసిన ఏర్పాటు. హరిదాసులు, హరిభక్తులు ఇండ్ల ముందుకు వచ్చి హరికీర్తనలు పాడుతూ, హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతారు. సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తారు. పురాణముల్లోనూ ఆయుర్వేదాది శాస్త్రములలో చెప్పినట్లు ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉంటుంది. అందుచేతనే పులగమును గాని దద్దోజనమును గాని దేవునికి నివేదించి తినవలయనని నియమమును తెలియజేశారు.
ఈ నెల శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. బ్రాహ్మీ ముహూర్తమందు స్వామివారికి pujalu నిర్వహించి కటుపొంగలి, దీనినే ముద్దలానం అని, పప్పు పొంగలి అని కూడా అంటారు. స్వామివారికి నివేదన చేసిన తరువాత భక్తులకు ప్రసాదం పంచిపెడతారు. ఈ మాసంలో రకరకాల ప్రసాదాలు చేసి ప్రజలందరికీ ప్రసాద రూపంలో పౌష్టికాహారం అందజేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు చలి చాలా ఉధృతంగా ఉంటుంది. చలికాలంలో మన శరీరంలో రక్తంలో మార్పిడి జరుగుతుంది. అందువలన ఆ సమయంలో శరీరానికి పుష్టినిచ్చే ఆహారం భేదసాదాలకి అందజేయడానికి మన ఋషులు మునులు చేసిన ఏర్పాటిది. విష్ణుచిత్తుడని బ్రాహ్మణుని ఏకైక పుత్రిక గోదాదేవి మంచి సౌందర్య రాశి. ఆమె తోటలోని పూలను కోసి రకరకాలైన అందంగా పూలమాలలను కట్టి తను ధరించి అద్దం ముందు తన ప్రతిబింబమును చూచుకొని మురిసిపోవచ్చు ఆ మాలలను పదిలంగా తండ్రికిచ్చేది. ఈ విషయం తెలియని ఆ మహాభక్తుడు శేషశయనుడు శ్రీ రంగనాథ స్వామి వారికి సమర్పింపగా అర్చకులు స్వామివారికి అలంకరింపజేసేవారు. ఇదే విధంగా ప్రతిరోజు జరగసాగింది. అయితే గోదాదేవి స్వామివారిపై రోజురోజుకు ప్రేమ ఏర్పడి ఆ పరాత్పరుణ్ణే తన భర్తగా ఊహించుకునేది. చివరకు అనంత శయనుడైన శ్రీ రంగనాథ స్వామిని వివాహమాడవలనని త్రికరణ శుద్ధిగా నిర్ణయించుకుంది. ఎప్పటి వలనే మాలలను ధరించి తన పక్కనే రంగనాథ స్వామి ఉన్నట్లుగా భావించి మురిసిపోతుండేది. ఇలా ఎల్లకాలం జరగదుగా. ఒకరోజు పూజారులు ఆ మాలలను అలంకరించే సమయంలో ఆ మాలల్లో దాగి ఉన్న ఒక పొడవాటి వెంట్రుకను చూసి అది స్త్రీ వెంట్రుక అని తెలుసుకున్నారు. ఆ మాలలను తెచ్చిన ఆ మహాభక్తుణ్ణి నానా దుష్భాషలాడారు. అప్పుడు విష్ణు చిత్తుడు సరాసరి ఇంటికి వెళ్ళగా అక్కడ మాలలను అలంకరించుకొని స్వామివారితో మాట్లాడుతున్న తన కూతుర్ని చూసి అమితమైన ఆగ్రహంతో నిందించి పక్కనే ఉన్న కత్తితో చంపబోగా గోదాదేవి తన ప్రేమ వృత్తాంతమును తండ్రికి తెలియజేసింది. తండ్రి తన కూతురు మాటలు విశ్వసించక అబద్ధమాడుతున్నదని భావించి ఆమెను చంపబోగా అదృశ్య రూపుడిగా ఉన్న స్వామి ప్రత్యక్షమై ఆమెదెంత మాత్రమూ తప్పులేదని, ఆమె ధరించిన మాలలే తనకు అత్యంత ఇష్టమని తెలియజేసి అందరి సమక్షంలో శ్రీ రంగనాథ స్వామి గోదాదేవిని వివాహమాడారు. మానవ స్త్రీ సాక్షాత్తు దేవుణ్ణి తన భక్తి శ్రద్ధలతో మెప్పించి వివాహమాడే వరకు కూడా వదలలేదు. నిష్ఠ కలిగిన భక్తికి భగవంతుడు తన్మయుడవుతాడు అనడానికి ఈ వృత్తాంతం మనకు చాలు. నాటి నుండి గోదాదేవిని ఆండాల్గా పిలువబడసాగింది. ఆండాల్ స్వామివారిని కీర్తించిన కీర్తనలే పాసురాలు. విజయనగర సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అని పేరును విష్ణుచిత్తియం అని కూడా అందురు. ఆముక్తమాల్యద అనగా తీసివేసిన దండ అని అర్థం. ఈ నెలలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వస్తుంది.
ఆ రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ ఉత్తర ద్వార దర్శనము, స్వామివారిని తులసిమాలల అలంకరణలతో దర్శించి తరిస్తారు. ఈ నెల రోజులు వైష్ణవ దేవాలయాలు కలకలలాడుతూ కనిపిస్తాయి. ఉదయం, సాయంత్రం సమయాల్లో స్త్రీలు, ముత్తైదువులు తులసి కోటను అందంగా అలంకరించుకుని దీపారాధన చేసి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన మనోవాంఛలు నెరవేరుతాయని పెద్దలు అంటారు. ఇది ప్రకృతి ఆరాధన మహోత్సవం. ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.